ఒక్కో ప్రాంతానికి ఒక్కో ప్రసిద్ధి చెందిన వంటకం ఉంటుంది. అలాగే గోదావరి జిల్లాలో అయితే ఇంక చెప్పనవసరమే లేదు, చాలా చాలా వెరైటీలు చేసుకుంటారు కదండి. అయితే ఈరోజు మనం చేసుకోబోయే వంటకం వచ్చేసి palamunjulu. ఇది ప్రత్యేకంగా శుభకార్యాల్లో ఎక్కువగా చేసుకుంటారు. బయట చాలా కమ్మగా ఉండి లోపల తీయగా ఉంటుంది. అయితే ఈరోజు మనం palamunjulu స్టార్ట్ చేసేద్దామా? నమస్తే అండి, నేను మీ తులసి. Welcome to Prasanna's Vantasala.
palamunjulu కోసం ముందుగా బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్ళన్నీ వాడతీసేసుకుని ఒక పల్చడి గుడ్డ మీద వేసుకుని బాగా ఎండనివ్వాలి. బియ్యం అన్నీ ఆరిపోయిన తర్వాత వీటిని మెత్తని పిండిలా ఆడించుకుని పక్కన పెట్టుకోండి. పాలముంజుల్లో స్టఫింగ్ కోసం నేనైతే కొబ్బరి లస్కూర చేసుకుంటున్నాను. నేను తీసుకున్న 2 కొబ్బరికాయలు కూడా చాలా ముదురువండి. కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పల్సిస్తా ఆడుకుంటే మనకి కొబ్బరి కూర తొందరగా రెడీ అవుతుంది. అలాగే బెల్లాన్ని కూడా కోరుకుని పక్కన పెట్టుకోండి. కొబ్బరి లస్కూర కోసం 1 కప్పు కొబ్బరి కూరకి ఒక 3/4 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. స్టవ్ మీద ఈ రెండింటిని కూడా కలిపి పెట్టేసి మంటని చిన్నగా పెట్టుకుని పైనుంచి కింద వరకు కలుపుకుంటూ దగ్గరుండి చూసుకోవాలి. ఈ రెండు బాగా కలిసిన తర్వాత దీనిలో మనం కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
చేత్తో తీసుకుని ఉండ అయ్యేలా ఉంటే మనకి కొబ్బరి లస్కూర తయారైనట్టే. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి కొంచెం తడి చేసుకుని ఉండల్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పైన తోపు కోసం ఒక గిన్నె పాలకు ఒక గిన్నె నీళ్ళు, అలాగే ఒక గిన్నె పిండి. ఇదండి ఖచ్చితమైన కొలత. ఇప్పుడు స్టవ్ మీద పాలు నీళ్ళు కలిపి పెట్టుకున్న తర్వాత పాలు ఒక పొంగొచ్చి మరుగుతున్నప్పుడు బియ్యపిండి కూడా వేసుకుని ఉండలు లేకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇవి దగ్గర పడిన తర్వాత దించేసుకుని మరెక్కడైనా ఉండలు ఉంటే ఒకసారి మెత్తగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇది కూడా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి తడి చేసుకుని కొంచెం కొంచెం తీసుకుంటూ ఉండల్లా చేసుకుని దీని లోపల లస్కూర ఉండను పెట్టుకుని మనం పాలముంజుల్లా తయారు చేసుకోవాలి. స్టవ్ మీద నూనె బాగా వేడైన తర్వాత మంటని కాస్త మధ్యస్థంగా పెట్టుకుని ఈ palamunjulu ఒక్కొక్కటిగా వేసుకోవాలి. 2 నిమిషాలు అలాగే వదిలేసిన తర్వాత వీటిని గరిటెతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత పాత్రలోకి తీసుకోవాలి. అంతేనండి, మనకి palamunjulu రెడీ అయినట్టే.
చూసారు కదండి, మన palamunjulu చాలా సాఫ్ట్గా ఇంకా గుల్లగా కూడా వచ్చాయండి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.